హాయ్ అండి, నేను వంకాయ పచ్చడి చేశాను. అది ఎలా చేసినా చూపిస్తాను అండి. రెండు పెద్ద వంకాయలు తీసుకున్నాను అండి, హాఫ్ కేజీ అంత ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి కూడా నీట్గా కడిగి తడి లేకుండా తుడిచి పెట్టుకోవాలండి. వంకాయలు పచ్చిమిర్చి అలా నీట్గా తుడిచి పెట్టేసుకోవాలి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కొంచెం లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఒక 20 వరకు పడతాయండి దీనికి. మాకైతే అవి కారం బాగున్నాయి, అందుకని నేను 15 వరకు వేసాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. బౌల్ తీసుకుని ఆయిల్ వేసుకుని వంకాయల్ని వాటిలో తిప్పేయాలి. కొంచెం ఘాట్లు పెట్టానండి నేను. ఇలాగా ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదు, పెద్దగా ఉన్నాయి కదా మంచిగా కాలుతాయని పెట్టానండి. పెడితే ఇది కాల్చేటప్పుడు వాటర్ అయితే చిటపట్లాడుతూ పడిపోతుంది. స్టవ్ ఇలాగా మంట అయితే కొంచెం ఇలా బ్రైట్గా వస్తుంది. అందుకని ఘాట్లు పెట్టుకోకుండా వంకాయలు మంచిగా మగ్గిపోతాయి. ఆయిల్ పట్టించండి, స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెద్ద వంకాయలండి, హాఫ్ కేజీ కన్నా పెద్ద ఎక్కువే ఉంటాయి కొద్దిగా. చుట్టూ తిప్పుతూ కొంచెం సేపు హై పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెడితే మంచిగా మగ్గిపోతాయి, లోపలంతా ఉడికిపోతాయండి సిమ్లో. చూడండి, అలా మొత్తం వంకాయ అంతా అలా మెత్తగా వచ్చినప్పుడు తీసేసుకోవాలండి. కింద కూడా అడుగును కూడా కాలేటట్టు పెట్టుకుని మంచిగా ఉడికిపోయినాయి. ఇవి పక్కకు తీసి పెట్టేసుకోవాలి. అలాగే అదే బౌల్లో నేను పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఆయిల్ వేసిండి, ఆయిల్ పట్టించేసాను వాటికి. ఈ ఫోర్క్కి గుచ్చండి, ఇవన్నిటిని ఫోర్కు గుచ్చేసాను.
ఇలా స్టవ్ మీద పెట్టండి. ఇవి కూడా కాల్చేసాను. మాడిపోకుండా కాల్చాలండి. చల్లారిన తర్వాత ఈ వంకాయకి అన్ని పైన ఈ నల్లగా కాలిన పై పొరంతా తీసేయాలండి. మనకి ఈజీగా వచ్చేస్తుంది. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నానండి, కొంచెం నానబెట్టాను. పచ్చిమిర్చి కూడా కొంచెం మాడింది ఉంటే తీసేయాలి. అలాగే వంకాయ కూడా మొత్తం అంతా తీసేయాలండి. నల్లగా పైన మాడిందంతా తీసేసుకుని లోపల ఏమన్నా అదే పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో ఇలా తీసి చూసుకోవాలండి. పుచ్చులు ఉండవు, ఫ్రెష్గా ఉంది కాబట్టి అయినా చూసుకోవాలి ఒకసారి. వంకాయని కాలిన తర్వాత లోపల మంచిగా ఉందో లేదో చూసుకోవాలి. స్టవ్ కొంచెం ఆయిల్ వేసుకునండి. నెయ్యితో తింటాం కాబట్టి అండి ఆయిల్ నేను కొద్దిగా తక్కువ వేసాను. మామూలు నెయ్యి వేసుకోకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసానండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. కొన్ని ధనియాలు వేసానండి. కొంచెం కమ్మగా ఉంటుంది వంకాయ పచ్చడి ఇవి వేసుకుంటే. ఎల్లిపాయ రెమ్మలు కూడా 4-5 వేసానండి. ఎల్లిపాయ రెమ్మలు వేసుకోకున్నా పర్వాలేదు, ఉల్లిపాయ వేస్తాం కాబట్టి అండి ఎల్లిపాయ రెమ్మలు వేసుకోకపోయినా పర్వాలేదు. అదే గిన్నెలో ఈ చింతపండు, నానబెట్టిన చింతపండు కూడా వేసేసి కొంచెంసేపు ఉడికిస్తా అండి అది. అలాగే వీటిలో పచ్చిమిర్చి కూడా వేసి, నాకు పెద్ద రోలు ఉంటే అండి దంచేసుకోవచ్చు, పెద్ద రోలు లేదు, నాకు చిన్న రోలు ఉంది, అందుకని కొంచెం మిక్సీ పట్టేస్తున్నాను పచ్చిమిర్చి. వంకాయ అంటే నలిగిపోద్ది కానండి పచ్చిమిర్చి శనగపప్పులు అవి నలగవు. వంకాయ పచ్చిమిర్చి నలుగుద్ది, ఈ పప్పులు నలగవండి, అందుకని మిక్సీ పట్టేసుకుంటున్నాను. చింతపండు కూడా ఇలా కొంచెం బాయిల్ చేయాలి. మామూలుగా చింతపండు కూడా వేసేసుకోవచ్చండి, ఇలా బాయిల్ చేస్తే కొంచెం బాగుంటుందని. ఈ వంకాయ పచ్చడి పెద్ద నిలవ ఉండదండి. ఈ రోజు చేసుకుంటే ఈ రోజు తినేసేటట్టు చేసుకోవాలి, నిలవ ఉండదు. ఎందుకంటే ఉల్లిపాయ వేస్తాం కాబట్టి అండి నిలవ ఉండదు. ఇలా ముచ్చుకలు తీసేసుకోవాలండి. ముచ్చుక దగ్గర కూడా చాలా ఉంటుంది వంకాయ, మంచిగా ఉడికిపోయింది ముచ్చుక దగ్గర కూడా మెత్తగా.
కొద్దిగా ఉప్పు వేసండి, ఇలా కలిపి పెట్టేసాను. ఇలా దంచుకోవాలండి, కొద్దిగా కచ్చాపచ్చిగా దంచేసుకోవాలి. మిక్సీ పట్టింది అవి కూడా కొద్దిగా వేసుకునండి. ఈ వంకాయ గుజ్జు కొద్దిగా వేసుకుని దంచేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కచ్చాపచ్చిగా దంచాలి. రోలు పెద్దగా ఉందనుకోండి, రోకలి రోలు ఉంటుంది చూడండి, దానిలో అయితే ఉల్లిపాయ వేసేసుకుని దంచేసుకోవచ్చు, మంచిగా నలిగిపోద్ది. ఇలా మంచిగా దంచేసుకోవాలండి. మరి మెత్తగా ఏం అవసరం లేదు, ఉల్లిపాయ కచ్చపచ్చగానే ఉండాలి. ఇంకా కొంచెం ఉంటే అది కూడా వేసేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే బాగుంటుందండి. ఈ పాతకాలం ఇలాగే మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు. నేను కూడా ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. ఎప్పుడైనా ఒక్కోసారి ఆయిల్లో వేసేస్తాను ముక్కలు, కానీ ఎక్కువ ఇలాగే చేస్తాను. దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఆవాలు బాగా వేగాలండి. వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక 2-3 ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసేసుకుని తాలింపు పెట్టుకోవాలండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.